రష్యా అతని సైనిక మిత్ర దేశాలు లక్షల మంది సైనికులను తెచ్చి ఎక్కడికి వెళుతున్నారు అంటే, మేము ఇజ్రాయిల్లో ఎర్ర జెండా పాతి అక్కడున్న ధన సంపద అంతా, ఖనిజ సంపద మేము స్వాధీనం చేసుకొని అక్కడి నుంచి ఇంకా అటు వెస్ట్కి వెళ్ళి అమెరికాను కూడా మేము కాంకర్ చేస్తాం అని కలలు కంటూ వచ్చారు. ఎందుకంటే యాక్చువల్గా చచ్చిపోదామని వచ్చారు ఇక్కడికి. దేవుడు మొత్తం పీనుగుల పెంటం చేస్తాడు వాళ్ళని. ఆ శవాలను పాతిపెట్టి దేశాన్ని క్లీన్ చేయడానికి 7 నెలలు పడుతుందనే సంగతి మనం చూసాం. ప్రియులారా, ఆ భయంకరమైనటువంటి యుద్ధము తర్వాత, యుద్ధాలంటే ఇంత భయంకరంగా ఉంటాయా, ఇంత రక్తపాతమా, ఇంత జన నష్టమా, ఇంత ఘోరమైనటువంటి మరణాలు, ఎన్ని లక్షల మంది ప్రాణాలు పోవడము.